ప్రజలకు నిరంతర తాగునీటిని సరఫరా చేసే నగరంగా కరీంనగర్ కొత్త చరిత్ర రాయబోతుంది. స్మార్ట్ సిటీ నిధులతో నిరంతర తాగునీటి సరఫరా కోసం పైలట్ ప్రాజెక్టు చేపట్టారు. 2 నెలల పాటు ప్రయోగాత్మకంగా ఉచితంగా నీటిని సరఫరా చేసి ఆ తర్వాత మీటరింగ్ పద్ధతి అమలు చేయనున్నారు. నిరంతర సరఫరాతో నీటి వృధాను అరికట్టడంతో పాటు స్వచ్ఛమైన శుద్ధి చేసిన నీటిని అందించే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. నేడు కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రుల చేతుల మీదుగా ప్రారంభం కానున్న పైలట్ ప్రాజెక్టుకు సంబంధించిన వివరాల్ని మా ప్రతినిధి అలీముద్దీన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రశాంత్, మరి కాసేపట్లో ఇద్దరు కేంద్ర మంత్రులతో పాటు రాష్ట్ర మంత్రులు కరీంనగర్లో పర్యటించున్నారు. ప్రధానంగా కరీంనగర్ చరిత్రలో తొలిసారి ఇద్దరు కేంద్ర మంత్రులు, అటు పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తో పాటు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్, అలాగే రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అలాగే రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్లు ఈ కార్యక్రమంలో పాల్గొనున్నారు. ప్రధానంగా స్మార్ట్ సిటీ ప్లాన్లో భాగంగా చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించేందుకు ఇద్దరు కేంద్ర మంత్రులు వస్తున్నారు. ఈ క్రమంలోనే భారీ ఏర్పాట్లు చేశారు. ప్రధానంగా ఇవాళ దాదాపు 4 శంకుస్థాపనలు, మరో 4 ప్రారంభోత్సవాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా చూసుకుంటే 12 కోట్లతో చేపట్టిన మల్టీపర్పస్ పార్కును ప్రారంభించారు. అలాగే ఆ తర్వాత ప్రయోగాత్మకంగా హౌసింగ్ బోర్డ్ కాలనీలో నిరంతర నీటి సరఫరాకు ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఇవాళ ఆ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. దాదాపు 2 ఏళ్ల క్రితం ఈ శంకుస్థాపన జరిగింది. దీనికి గాను ప్రధానంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ కార్యవర్గం ఈ పనులు పూర్తి చేయించిందని చెప్పొచ్చు. మరో 4 రోజుల్లో పాలకవర్గ సమయం పూర్తి కాబోతుంది. అందువల్ల ఈ పాలకవర్గం చేపట్టిన పనులన్నింటినీ ఇవాళ ప్రారంభించాలన్న ఉద్దేశంతో మంత్రులు వస్తున్నారు. ఈ క్రమంలోనే కరీంనగర్లోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో నిరంతర నీటి సరఫరాను ప్రారంభిస్తున్నారు. దీనికి 18 కోట్లతో వివిధ పనులు చేపట్టారు. ప్రధానంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏదైతే నామ్స్ ఉన్నాయో ఆ నామ్స్ ప్రకారంగా మొత్తం కొత్త లైన్లతో పాటు వాల్వులు, ప్రతి ఇంటికి మీటర్తో పాటు నిరంతర శుద్ధి చేసేందుకు ఏర్పాటు చేసిన అన్ని కార్యక్రమాలను పూర్తి చేశారు. ఈ క్రమంలో ఇవాళ నుంచి దాదాపు 2200 గృహాలకు ఈ నిరంతర నీటి సరఫరా జరగనుంది. ఎలాగైతే విద్యుత్తు వాడుకుంటామో, ఎలాగైతే ఫ్యాన్లు వాడుకుంటామో, అలాగే ఎప్పుడు నల్లా తిప్పినా నీళ్లు వచ్చే విధంగా ఏర్పాట్లు చేశామని చెప్పేసి అధికారులు, పాలకవర్గం చెప్తుంది. అందుకే ప్రతిష్టాత్మకంగా అసలు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఇదే ప్రధానంగా తొలి చరిత్ర రాయబోతుంది. ప్రస్తుతము విశాఖపట్నంలోనూ ఈ పనులు జరుగుతున్నాయి. అయితే ఫలితాలు మాత్రం ఇక్కడ కరీంనగర్లో తొలిసారి వస్తున్నాయని చెప్పొచ్చు. దాదాపు పట్టణంలో 58,000 నల్లా కనెక్షన్లు ఉన్నాయి. అయితే తొలి విడతలో మాత్రం హెచ్డిపిఈ లైన్లు వేసి తాజాగా అంటే ఎలాంటి కంటామినేషన్ జరగకుండా, ఎలాంటి నీటి వృధా జరగకుండా, అలాగే లీకేజీ ఉండకుండా ఉండేందుకు ప్రత్యేక పైప్ లైన్ ఏర్పాటు చేశారు. అందుకు గాను 18 కోట్లను ఖర్చు చేశారని చెప్పొచ్చు. అయితే ఇప్పటికే దాదాపు 10 రోజులుగా ట్రయల్ రన్ నడుస్తుంది. దాదాపు 2 నెలల పాటు ఉచితంగా వీటిని నీటిని విడుదల చేశారు. ఆ తర్వాత మాత్రం మీటరింగ్ విధానం ఉంటుంది. ప్రతి ఇంటికి కూడా మీటరింగ్ కూడా అమర్చారు. అయితే మీటర్ విధానం వల్ల ఎక్కువ బిల్లు వస్తుందన్న ఉద్దేశం మాత్రం కాదు, ఇంకా తగ్గుతుందనే బాగా ప్రచారం చేస్తున్నారు. ప్రధానంగా నిరంతర నీటి సరఫరా లేకపోతే రేపు నీళ్లు వస్తాయో లేదో అన్న ఉద్దేశంతో ప్రజలు ఎప్పటికప్పుడు నీళ్లు నింపుకొని పెట్టుకుంటారు. మరుసటి రోజు మళ్ళీ నల్లా వచ్చే సమయానికి పడబోస్తారు. ఆ భయం లేకుండా ఎప్పుడైనా నీళ్లు అందుబాటులో ఉంటే వాళ్ళు వృధా చేయరని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఆ క్రమంలోనే ప్రస్తుతం అయితే ఇంటికి 100 రూపాయలు వసూలు చేస్తున్నారు. అది కూడా తగ్గే అవకాశం ఉందని చెప్పి విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అయితే ప్రయోగాత్మకంగా ఇప్పుడు దాదాపు 2200 ఇళ్లకు ఇవాళ ప్రారంభోత్సవం జరగబోతుంది. మరికొద్ది రోజుల్లోనే మిగతా వాటికి కూడా ఈ సరఫరా జరుగుతుందని చెప్పేస్తున్నారు. అయితే ప్రధానంగా ఈ పాలకవర్గం ముగిసిపోతున్న తరుణంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పనులన్నింటినీ ఇవాళ ప్రారంభించాలన్న ఉద్దేశంతో ఇద్దరు కేంద్ర మంత్రులు, ఇద్దరు రాష్ట్ర మంత్రులు వస్తున్నారు. అందులో భాగంగా అంబేద్కర్ స్టేడియంలో 18 లక్షలతో చేపట్టిన షాపింగ్ కాంప్లెక్స్తో పాటు అటు మల్టీ పర్పస్ పార్కు, అలాగే భవిష్యత్తులో ఈ డంపింగ్ యార్డ్ను ఇక్కడి నుంచి పంపించేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేయాలన్న ఉద్దేశంతో మంత్రులు అక్కడ పోయి ఆ డంపింగ్ యార్డ్ కూడా సందర్శించే అవకాశం ఉంది. ఆ తర్వాత దానికి తీసుకోవాల్సిన చర్యలు కూడా ఆలోచించారని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అయితే మరి మరో గంట సేపట్లో ఇక్కడ నుంచి ఈ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అలాగే 12 గంటల ప్రాంతంలో ఇక్కడ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేశారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా తిరుపతితో అలీముద్దీన్, ETV news, Karimnagar.